పల్లవిని ఇటు గుండమ్మ అటు బామ్మ ఇద్దరు రెడీ చేస్తూ ఉంటారు పెళ్లి కూతురుగా. మరోపక్క ఇటు చరణ్ కూడా ఆల్రెడీ పెళ్లి డ్రెస్ వేసుకుంటాడు. అయితే చేతిలో బాసకం పట్టుకొని చూస్తూ ఉంటాడు. నేను అసలు ఇష్టపడిన అమ్మాయి, నేను ఎంత ట్రై చేసినా ఆ అమ్మాయిని కలవలేకపోతున్నాను. ఎందుకు ఇలా విధి నాతో ఆడుకుంటుంది? అసలు తన గొంతు విన్నప్పటి నుంచి ఆ గొంతుకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను. ఆ గొంతు గల అమ్మాయిని ప్రేమిస్తున్నాను, కానీ ఆ అమ్మాయిని నేను కలవలేకపోయాను. ఎంత ప్రయత్నించాను ఏంటో, అసలు ఆ అమ్మాయికి నాకు రాసి పెట్టుందో లేదో. కానీ ఆ అమ్మాయి కనుక కనిపించుంటే అసలు నేను అందరినీ అందరినీ ఎదిరించి మరి ఆ అమ్మాయినే పెళ్లి చేసుకునేవాడిని. అంత ఇష్టపడ్డాను ఆ అమ్మాయిని. ఇటు చూస్తే ఈ పెళ్ళేమో తప్పడం లేదు, ఏం చేయాలి అని చెప్పి బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు చరణ్. మరోపక్క ఇటు పల్లవిని రెడీ చేస్తూ ఉంటారని చెప్పాను కదా. అయితే ఇక బామ్మ చెప్తూ ఉంటుంది పల్లవికి, అమ్మ పల్లవి నువ్వు అలా ఎందుకున్నావో నాకు అర్థమైంది, కానీ ఏ మగాడైనా పెళ్ళయ్యాక మారతాడమ్మా. నా మనవడు ఏమీ మూర్ఖుడు కాదు, మంచివాడే, నీకు తెలుసు కదా. కానీ వాడికి ఏదో విషయం మీద నువ్వు కర్తనికి సెట్ అవ్వన్న ఫీలింగ్ కలిగిపోయింది, ఇక అందుకే వాడు అలాగే ఉన్నాడు. కానీ ఖచ్చితంగా నీ ప్రేమతో వాడిని మార్చుకుంటావు. నువ్వే ఏదో ఒక రోజు బామ్మగారు మీరు చెప్పింది నిజం అని చెప్పి నువ్వే నాతో అంటావు చూడు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట బామ్మ. ఇక గుండమ్మ కూడా, అవును పల్లవి, నీ జీవితం ఈ పెళ్లితో బాగుంటుందని నేను నమ్ముతున్నాను, అందుకే ఈ పెళ్లి జరిపిస్తున్నాను. మీ అత్తగారు ఈ పెళ్ళికి అంత సామరస్యంగా ఒప్పుకున్నారంటేనే నాకు చాలా డౌట్గా ఉంది. అయినా కూడా నీ జీవితం బాగుంటుంది అని నేను నమ్ముతున్నాను కాబట్టే నేను ఈ పెళ్లి జరిపిస్తున్నానమ్మా అని చెప్పి గుండమ్మ కూడా చెప్తూ ఉంటుంది. మరోపక్క ఇదంతా చూస్తూనే ఉంటారనమాట సుమలత, అక్షిత, భువన. ఇక భువన అంటుంది, ఆంటీ సెంటిమెంటల్ సీను టూ మచ్గా అదరగొట్టేస్తున్నారుగా అనగానే, అదరగొట్టి నువ్వు ఏముంది, కాసేపట్లో ఆ పల్లవి ప్రాణాలు గాల్లో ఎగిరిపోతాయిగా అని చెప్పి అంటూ అలా ముగ్గురు సంతోషంగా కామెడీ చేసుకుంటూ ఉంటారన్నమాట వీళ్ళకి వినిపించకుండా. ఇటు పక్క ఇక బామ్మ అంటుంది, అమ్మ పల్లవి మీ అమ్మ నాన్న కూడా ఉంటే బాగుండేది, అంటే కన్యాదానానికి అమ్మ నాన్న ఉంటే బాగుంటుంది కదా అని అన్నానంతే అని చెప్పి అనగానే, దాందే ఉందండి వాళ్ళ అమ్మ నాన్న లేకపోతే మేమున్నాంగా అని చెప్పి గుండమ్మ అంటుంది. ఇక అప్పుడు పల్లవి, మా అమ్మేమో హాస్పిటల్లో ఉంది, మా నాన్నేమో వేరే ఊర్లో పనిలో ఇరుక్కుపోయాడు, నన్ను చూడ్డానికి కూడా తనకి రావడానికి కుదరడం లేదు, అందుకే బామ్మగారు అని చెప్పి పల్లవి అంటే, పల్లవి నువ్వేం బాధపడకు, నేను నాన్న ఉన్నాం కదా కన్యాదానం చేయడానికి, నువ్వు మా సొంత కూతురులాగా అని చెప్పి అంటుందన్నమాట గుండమ్మ. అమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది పల్లవి. ఇక అప్పుడే అక్కడికి వస్తారు ఆదిత్య. ఏంటి ఏమైంది అనగానే, వాళ్ళ అమ్మ నాన్న లేరు కన్యాదానానికి అని బాధపడుతుంది అనగానే, ఎందుకు బాధ, నువ్వు మా కూతురు కాదా, నే మేమిద్దరం లేమా ఏంటి కన్యాదానం చేయడానికి, నువ్వు మా కూతురులాగా అనుకున్నాం కాబట్టే కన్యాదానం చేయడానికి మేము ఎప్పుడో సిద్ధపడిపోయాము, నువ్వు అలాంటివి ఏం ఫీలింగ్స్ పెట్టుకోకు, మేమే మీ అమ్మ నాన్న అని చెప్పి ఇద్దరు ధైర్యం చెప్తూ ఉంటారు పల్లవికి. ఇటు పక్క పంతులు గారేమో అమ్మాయిని తీసుకురండి అని చెప్పి చెప్పగానే ఇక ఇటు ఆదిత్య వచ్చి గుండమ్మ త్వరగా రెడీ అయిందా అని చెప్పి అనగానే ఇదిగో రెడీ అయిపోయింది, ఎంత ముద్దొస్తున్నావో పల్లవి, నా దిష్టి తగిలేలా ఉంది అని చెప్పి ఇక పల్లవిని ఇటు ఆదిత్య గుండమ్మ తీసుకొస్తూ ఉంటారు పెళ్లి మండపానికి. ఇటేమో చరణ్ని వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు తీసుకొస్తూ ఉంటారు. ఇక ఇద్దరు ఇటు పల్లవి చరణ్ మొహమొహాలు చూసుకుంటారనమాట. ఇక ఇద్దరు కలిసి ఒకేసారి పెళ్లి మండపానికి వస్తారు. ఇక పూజ అది జరుగుతూ ఉంటుంది పెళ్లి మండపంలో. పంతులు గారు అది పూజలు ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అవి చేయిస్తూ ఉంటారు. మరోపక్క ఇటు భిక్షపతిని చూపిస్తారనమాట. భిక్షపతి పెళ్లి మండపం దగ్గరికి వస్తాడు. ఇక వాళ్ళ రౌడీలతో చెప్తాడనమాట భిక్షపతి, రేయ్ ఎవరికి అనుమానం రాకుండా ఆ కుటుంబాన్ని లేపేయాలరా, ఇదిగో బాంబు అయితే రెడీగా ఉంది కదా, ఎవరికి డౌట్ రాకుండా మెల్లగా ఈ బ్యాగ్లో పెట్టుకొని మీరు పెళ్లి మండపంలోకి వెళ్ళి, అంటే వాళ్ళ ఇల్లు ఇంట్లోనే జరుగుతుందిగా పెట్టి పెళ్ళి, ఇంట్లో ఏదో ఒక ప్లేస్లో కరెక్ట్గా అందరూ చచ్చేలాగా కుటుంబం మొత్తం చావాలరా, నాకు ఆ గుండమ్మ పల్లవి ఇటు చరణ్ మెయిన్ టార్గెట్, అలాగే సుమలత, వీళ్ళు మొత్తం కుటుంబం కుటుంబం చావాల్సిందే నా కోపానికి, వెళ్ళండిరా అని చెప్పి భిక్షపతి చెప్పడంతో అలాగే అన్న అని చెప్పి ఇద్దరు రౌడీలు ఇక ఇంటర్ ఇంట్లోకి ఎంటర్ అవుతారనమాట. ఇక అప్పటికి చంటికి డౌట్ వస్తుంది, ఎవరు వీళ్ళు అన్నట్టుగా చూస్తాడు, కానీ తనకి అంతగా ఏమీ డౌట్ రాదనమాట. ఇక వీళ్ళు లోపలికి ఎంటర్ అయిపోతారు. ఇక కరెక్ట్గా back side of the stage అనమాట, పెళ్లి మండపం వెనక వైపు. ఇక వీళ్ళు ఆ బాంబుని ఫిక్స్ చేస్తారనమాట, ఆన్ కూడా చేసేస్తారు. ఇక మళ్ళీ ఏం తెలియనట్టు వచ్చేసి వచ్చేస్తారనమాట భిక్షపతి దగ్గరికి. ఏమైందిరా, పెట్టారా, ఎవరికి ఏం అనుమానం రాలేదు కదా అని చెప్పి భిక్షపతి అడుగుతాడు. లేదన్నా మేము పెట్టాం కదా, ఆ ప్లేస్లో ఎవ్వరు కూడా కనుక్కోలేరన్నా, ఖచ్చితంగా ఇంకొక జస్ట్ టూ మినిట్సే టైం ఉంది బాంబు పేలడానికి, బూమ్ అంటది బాంబు అని చెప్పి చెప్తూ ఉంటారు వీళ్ళు. ఇంకో రెండు నిమిషాలే కదా అని చెప్పి అలా సంతోషపడుతూ ఉంటాడు భిక్షపతి. మరోపక్క ఇటు పెళ్లి మండపంలో పూజ చేస్తూ ఉంటారు కదా పల్లవి చరణ్. ఇక పెళ్లి డ్రెస్ మార్చుకోమని చెప్పి ఇక పంతులు గారి డ్రెస్ ఇవ్వడంతో ఇక చెరు రూమ్కి వెళ్తారనమాట. ఇక పల్లవికి ఫోన్ చేద్దాము, అది కాసేపట్లో చావబోతుంది అని చెప్తాను నేను అని చెప్పి భిక్షపతి ఫోన్ చేస్తాడు. ఎవరికన్నా ఫోను అని చెప్పి పక్కనున్న రౌడీ అడుగుతూ ఉంటే, పల్లవికేరా అది చెప్ప, దానికి తెలియాలి నా చేతుల్లో అది చావబోతుందని, అప్పుడే నాకు సాటిస్ఫాక్షన్ అని చెప్పి పల్లవికి ఫోన్ చేస్తూ ఉంటే పల్లవి ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇదేంట్రా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంది, సరేలే ఆ చరణ్ కూడా నాకు వాడు కూడా నాకు దుష్మనే కాబట్టి వాడికి చెప్తాను అని చెప్పి చరణ్కి ఫోన్ చేస్తాడనమాట భిక్షపతి. ఇక అప్పుడే ఇటు చరణ్ ఏమో తన రూమ్కి వస్తాడు కదా డ్రెస్ మార్చుకోవడానికి అని చెప్పి అప్పుడే ఫోన్ రింగ్ అవుతుంది. ఇక ఫోన్ రింగ్ అవుతూ లిఫ్ట్ చేస్తాడనమాట చరణ్. హలో ఎవరు అనగానే, రే పెళ్లి మండపంలో బాంబు పెట్టాను, కాసేపట్లో మీ కుటుంబం అంతా కూడా బ్లాస్ట్ అవబోతుంది అనగానే ఎవడ్రా నువ్వు అని చెప్పి గట్టిగా అరుస్తాడు చరణ్. ఇక అప్పుడే అటువైపుగా పల్లవి వస్తుంది. ఏమైంది చరణ్, ఎవరు ఫోన్లో అనగానే పెళ్లి మండపంలో బాంబు పెట్టారంట పల్లవి అని చెప్పి చరణ్ చెప్తాడు. ఏది ఫోన్ ఇటు ఇవ్వు అని చెప్పి ఫోన్ తీసుకుంటుంది పల్లవి. హలో అని చెప్పి అనగానే భిక్షపతి నువ్వే కదూ అని చెప్పి పల్లవి అనగానే బాగానే గుర్తుపట్టావే నన్ను అని చెప్పి అంటూ ఉంటాడు భిక్షపతి. ఏంట్రా నువ్వు వాగేది అని పల్లవి అడిగితే, అవును పెళ్లి మండపంలో బాంబు పెట్టాను, మీ కుటుంబం కుటుంబంతో సహా మొత్తం బ్లాస్ట్ అవబోతున్నారు, ఇంకా రెండు నిమిషాలు మాత్రమే, సారీ సారీ రెండు నిమిషాలు కాదు ఇంకా నిమిషంన్నర వన్ అండ్ హాఫ్ మినిట్ మాత్రమే ఉంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఈ లోపల అక్కడికి గుండమ్మ ఆదిత్య వస్తారు. ఏమైంది అనగానే ఇలాగ పెళ్లి మండపంలో భిక్షపతి బాంబు పెట్టాడంటమ్మా అనగానే, అయ్యోయ్యో ఇప్పుడు ఎలాగా, మెల్లగా మాట్లాడండి, మళ్ళీ వచ్చిన వీళ్ళందరికీ గెస్ట్లందరికీ తెలిసిందంటే వాళ్ళు హడావిడితో అటు ఇటు పరిగెడతారు, మనము ఎక్కడుందో బాంబు వెతుకుదాము అని చెప్పి మెల్లగా రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటారు. ఈ లోపల ఇటు సుమలత, అక్షిత, భువన వీళ్ళంతా వస్తారనమాట. బామ్మ ఏంటి ఇంకా శారీ మార్చుకోలేదు, అక్కడ పంతులు గారు పిలుస్తున్నారు అనగానే, అది మమ్మీ పెళ్లి మండపంలో బాంబు పెట్టాడంట భిక్షపతి అనగానే, ఏంటి బాంబా అని చెప్పి గట్టిగా అరుస్తారు సుమలత వాళ్ళు. మెల్లగా మెల్లగా బయట ఎవరైనా విన్నారంటే అందరూ కంగారు పడతారు, ఇంకొంచెం ఒక నిమిషం టైం ఉంది కాబట్టి బాంబు ఎక్కడుందో వెతుకుదాం మనం, ఎవరికి చెప్పొద్దు మెల్లగా అని చెప్పి ఇక వీళ్ళు తలా ఒక ప్లేస్లో వెతుకుతూ ఉంటారు బాంబు ఎక్కడుందా అని చెప్పి. ఇక ఇంకా జస్ట్ థర్టీ సెకండ్స్ మాత్రమే ఉంది అని చెప్పి భిక్షపతి అటు సంతోషంగా చూస్తూ ఉంటాడు, కాసేపట్లో పేలబోతుంది అని చెప్పి. ఇక ఏంటి బాంబు ఇంకా కనిపించలేదు అని చెప్పి పల్లవి ఏమో చంటి మెయిన్ ఆఫ్ చేసేసేయ్ అని చెప్పి చెప్తుంది. చంటి వెళ్ళి మెయిన్ ఆఫ్ చేసేస్తాడు. ఇక కరెంటు పోతుందనమాట. ఇక వచ్చిన చుట్టాలు ఏంటమ్మా కరెంటు పోయినట్టుంది అనగానే అదే అండి చూస్తున్నాము అని చెప్పి గుండమ్మ చెప్తుంది. ఇక కరెంటు పోతుంది కదా, ఇక ఎక్కడ చిన్న లైట్ అయినా కనిపిస్తుందని చెప్పి పల్లవి అటువైపుగా చూస్తూ ఉంటే కరెక్ట్గా పల్లవికి అయితే కనిపిస్తుంది అనమాట. సౌండ్ వేస్తుంది ఆ లైట్తోని బాంబు అక్కడ ఉంది చరణ్ అని చెప్పి చూపిస్తుంది. ఇక చరణ్ వెళ్ళి ఆ బాంబు తీసుకొస్తాడు. ఇంకొక ట్వంటీ ఫైవ్ సెకండ్స్ అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. ఇటు గుండమ్మ, పల్లవి, చరణ్ ముగ్గురు కలిసి మొత్తానికి ఆ బాంబుకున్న కనెక్షన్ అది ఆఫ్ చేసేస్తారనమాట. బాంబు ఇక ఆగిపోతుంది ఇంకా పేలకుండా. ఇక ఇటేమో ఇదేంటి రెండు నిమిషాలు అయిపోయింది కదా బాంబు పేలాలి కదా అని చెప్పి బయట వైపు ఉన్న భిక్షపతి చూస్తూ ఉంటాడు. బాంబు పేలలేదేంటి అని ఆలోచిస్తూ చూస్తూ ఉంటాడు. ఇక ఇటుపక్క చరణ్ ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని చెప్పి పల్లవి ఫోన్ తీసుకొని, ఏంట్రా భిక్షపతి రెండు నిమిషాలైంది బాంబు పేలలేదేంటా అని చూస్తున్నావా, బాంబు నేను కనిపెట్టేశాను, బాంబు పేలదు, బాంబు ఎప్పుడు పేలుతుందో తెలుసా, మా పెళ్ళయ్యాక నేనొచ్చి నీ దగ్గర బాంబు పేలుస్తారా అప్పుడు ఉంటుంది నీకు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది పల్లవి. ఇక గుండమ్మ సరే ఈ బాంబుని నేను అవతల పడేస్తాను కానీ మీ ఇద్దరు వెళ్ళి రెడీ అవ్వండి, పెళ్ళికి టైం అవుతుంది కదా అని చెప్పి అనగానే సరే అని పల్లవి చరణ్ వాళ్ళ వాళ్ళ రూమ్లోకి వెళ్ళి రెడీ అవుతారు. ఇటు భిక్షపతి ఛా ఈ ప్లాన్ ఫ్లాప్ అయింది, అయినా నేను ఊరుకునేదే లేదు అని చెప్పి వాళ్ళ రౌడీకి ఒక లేడీ గెటప్ ఉన్న డ్రెస్, విగ్ అలాగే గన్ను తీసుకురమ్మంటాడనమాట. ఇక వాళ్ళ రౌడీ అవన్నీ చెప్పినట్టు అన్నీ తీసుకొస్తాడనమాట. అన్నీ తెచ్చావు కదా అని చెప్పి ఇక లేడీ గెటప్లో రెడీ అవుతాడనమాట భిక్షపతి. గన్ తీసుకొని పెళ్లి మండపానికి బయలుదేరతాడు. ఇక మండపానికి వెళ్ళి ఏం తెలియనట్టు నార్మల్గా కూర్చుంటాడనమాట పెళ్లి మండపంలో, అదే ఆ గెస్ట్లు ఉండే ప్లేస్లో అక్కడ కూర్చుంటాడు చైర్లో. ఇక ఇటు పల్లవి చరణ్ పెళ్లి మండపం దగ్గరికి వస్తారనమాట. ఇక పూజ అంతా అయిపోయాక పంతులు గారేమో ఇక ఇస్తారనమాట తాళిని కట్టమని. ఆ తాళిని ఇక చరణ్ చూస్తాడు. ఇక ఇటు పక్క పల్లవి చరణ్ చూస్తూ మనసులో ఇలా అనుకుంటుంది, చరణ్ ఈ పెళ్లి నీకు ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ ఎక్కడో నా మనసు చెప్తుంది నేనంటే నీకు ఇష్టమని. ఎందుకంటే నువ్వు అక్షతని ఇష్టపడింది ఆ గొంతు వల్లే, ఆ గొంతు నాదే అని నాకు తెలుసు. ఎప్పటికైనా నేనే ఆ గొంతు గల అమ్మాయిని అని చెప్పి నీకు తెలుస్తుంది. ఎప్పటికైనా నీ ప్రేమ నేను దక్కించుకుంటాను చరణ్, నిన్ను నా వాణ్ణి చేసుకుంటానన్న కాన్ఫిడెన్స్ ఉంది, అందుకే ఈ పెళ్లి చేసుకుంటున్నాను, నీతో తాళి కట్టించుకుంటున్నాను అని చెప్పి పల్లవి మనసులో సంతోషంగా చరణ్ చేత తాళిని కట్టించేసుకుంటుంది. ఇక తాళి కట్టేసి కూర్చుంటాడు చరణ్. ఇక ఇటుపక్క భిక్షపతి లేచి తన చేతిలో ఉన్న గంతోని ఇక ఇటు పల్లవి గుండెల్లోకి బాంబు పోయేలాగా బుల్లెట్ని కాలుస్తాడనమాట. గన్ పేల్చడంతో నీ బుల్లెట్ దూచుకొని వెళ్ళిపోతుంది. పల్లవి ఒక్కసారిగా అలా షాక్లోని ఇక కాలు తిరిగి పడిపోతుంది గుండెలో ఇక బుల్లెట్ గుచ్చుకోవడంతో. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.